అంత కష్టపడి శబరిమల ఎందుకు అడుగుతున్నాం? ఎంత యాతన పడాలండి భౌతికంగా వెళ్ళాలంటే. ఇప్పటికీ వాహనాలు వెళ్ళని దారి ఎంతో ఉంది కదండి, అక్కడ చచ్చినట్టు నడిచి వెళ్ళాల్సిందే కదండి. ఎంత యాతన పడతారు ఒక్కొక్కళ్ళు, ఎంత యాతన పడతారు. ఆ మెట్లు ఎక్కగలమా, అసలు ఆ దారిలో వెళ్ళగలమా? కీకారణ్యం ఎప్పటికీ ఉంది అలాగా. పైగా దాన్ని మార్చరు. దీక్ష అంటే దీక్ష, అక్కడ శ్రమ పడాలి, వెళ్ళాలి. అక్కడ ఏదో హెలికాప్టర్లు పెట్టేసి నానా గొడవ చేస్తే దీక్ష లోకువైపోతుంది. ఎప్పుడు కఠినమైంది కఠినంగానే ఉండాలి. దాన్ని మనం సాధించాలి కానీ దాన్ని సులభం చేసేస్తే ధనవంతులందరూ శుభ్రంగా కోట్ల రూపాయల టికెట్లు కొనుక్కొని వెళ్ళిపోతారు. అలా ఉండే అవకాశం ఉండకూడదండి. దయచేసి అయ్యప్ప దీక్షలో నిబంధనలు సరళించకండి, సరళించకండి, సరళం చేయకండి. అలాగే ఉండాలి, మనం పాటించాలి. దాన్ని ఇంకా సులభం చేద్దాం, సులభం చేద్దాం, జనంలోకి తీసుకెడదాం. పాపులర్, ఈ పాపులర్ అంటే పాపులారా అని అర్థం అక్కడ తెలుగులో. పాపులారా చేయొద్దు దాన్ని. కఠినంగా ఉన్నప్పుడే దాని జోలికి అందరు రాకుండా ఉంటారు. ఆ పరిశుద్ధంగా చేస్తున్న వాళ్ళు గౌరవం పొందుతారు. వారి ప్రేరణతో మిగిలిన వాళ్ళు అందులోకి వస్తారు.